కర్నూలు జిల్లా మహిళా ఉద్యమ నేత టీసీ లక్ష్మమ్మ ఆశయాలను కొనసాగించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయి మహిళలకు పిలుపునిచ్చారు. ముజాఫర్ నగర్ టీసీ లక్ష్మమ్మ కుట్టు శిక్షణ కేంద్రంలో టీసీ లక్ష్మమ్మ తొమ్మిదవ వర్ధంతి సభ ధనలక్ష్మి అధ్యక్షతన నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో మహిళా ఉద్యమాన్ని నిర్మించిన మహానేత టీసీ లక్ష్మమ్మ మహిళా సమస్యల పట్ల నిరంతరం స్పందిస్తూ మారుమూల గ్రామంలో సైతం మహిళలను చైతన్యపరుస్తూ నిరక్షరాస్యత నిర్మూలన కోసం, సారా నిషేధం కోసం అనేక ఉద్యమాలు నడిపి మహిళా సంఘాలను నిర్మించిన నేత టీసీ లక్ష్మమ్మ అని తెలిపారు. అంతేకాకుండా టీసీ లక్ష్మమ్మ పేరు మీద కుట్టు శిక్షణ కేంద్రం, సిపిఎం నాయకులు టి నరసింహయ్య పేరు మీద గ్రంథాలయం ముజాఫర్ నగరంలో ఏర్పాటు చేయడం వల్ల అక్కడికి ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. కుట్టు శిక్షణ కేంద్రం వల్ల అనేక మంది మహిళలు ఇక్కడ శిక్షణ పొంది తమ కుటుంబాలను ఆర్థికంగా ప్రయోజనం పొందుటకు ఈ శిక్షణ కేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందని వారు తెలిపారు.